రోమా 8వ అధ్యాయము 31వ వాక్యాన్ని మనం చదువుకుందాం. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడని అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి తెలియజేస్తున్నాడు. ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. నీ పక్షమున దేవుడు ఉండి నీ కుటుంబములో, నీ సంఘములో, నీ వ్యాపారములో, నీ ఉద్యోగములో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడిగా ఉండబోతున్నాడు. దేవుడు మన పక్షముగా నుండగా మనకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు మనం ఫలిస్తాం, క్షేమకరంగా ఉండగలుగుతాం, రక్షించబడతాం, దైవికంగా ఎదగలుగుతాం, పరలోకానికి చేరుకోగలుగుతాం. దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు విరోధుల నుంచి దేవుడు తప్పిస్తాడు, శత్రువుల పైన విజయాన్ని ఇస్తాడు. మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడని సంఘానికి తెలియజేస్తున్నటువంటి అపొస్తలుడైన పౌలు గారు ఈరోజు ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. మన పక్షమున దేవుడు ఉన్నప్పుడు మనకు విరోధులు ఎవరు కూడా మన పైన జయమును పొందరు. దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మన పైన ఎవరు కూడా విజయము పొందజాలరు. దేవుడు నీ పక్షమున ఉన్నాడు. నీ పక్షమున ఉండగా ఎవరు కూడా హాని చేయకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. ప్రైజ్ the lord, హల్లెలూయా. యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చదువుకుందాం. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు. ఇదే యెహోవా వాక్కు. Praise the lord, హల్లెలూయా. చాలా అద్భుతమైనటువంటి వాగ్దానం చేస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. యిర్మీయా ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. నీతో యుద్ధము చేస్తారు కానీ వారు నీ పైన విజయము పొందజాలరు. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఎవరైతే నీ మీదికి వస్తున్నారో నిన్ను చంపాలని వాగ్దానం చేస్తున్నాడు. నీతో యుద్ధము ఎవరైతే చేస్తారో, నీతో యుద్ధం ఎవరైతే చేస్తారో, నీ మీదికి ఎవరైతే వస్తారో, నీకు ఎవరైతే హాని చేయబోతున్నారో నిన్ను ఎవరైతే ఇబ్బంది పెట్టబోతున్నారో దేవుడు నీ పక్షమునగా ఉండి యుద్ధము చేయబోతున్నాడు. యుద్ధము నువ్వు చేయటం కాదు, దేవుడే నీ పక్షమున ఉండి యుద్ధము చేసి నీకు విజయాన్ని ఇచ్చే దేవుడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇదిగో వారు నీతో యుద్ధము చేస్తారు, కానీ నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉంటాను, వారు నీ పైన విజయము పొందజాలరు. Praise the lord. హల్లెలూయా. ఈరోజు యేసయ్య నామములో ఒక దైవజనుడిగా దేవుని నామములో నేను మీ కొరకు ఒక ప్రవచనాత్మకమైన దేవుని వాక్య వర్తమానం అందిస్తున్నాను. ఈరోజు నీ మీద పడుతున్నటువంటి, నీ మీదికి వస్తున్న, నీ సంఘాన్ని పాడు చేయాలని, నీ కుటుంబాన్ని పాడు చేయాలని, నీ వ్యాపారమును పాడు చేయాలని, నీకు ఉద్యోగం లేకుండా ఈరోజు నీకు అనేకమైన నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నావేమో, దేవుడు వారి మధ్యలో నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా. దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు మనం భయపడక్కర్లేదు. దేవుడు మన పక్షముగా ఉండగా మనం దిగులు పడక్కర్లేదు. దేవుడు మన పక్షముగా ఉండగా మనం కలవరపడక్కర్లేదు. దేవుడు మన పక్షమున ఉండగా మనం చింతించక్కర్లేదు. నిన్ను స్థిరపరుస్తాడు. నీ పక్షమున దేవుడు ఉండి నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన నీ కుటుంబములో గొప్ప గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నీ పక్షమున దేవుడు ఉన్నప్పుడు ఎవరు కూడా నీకు హాని చేయరు, ఎవరు కూడా నిన్ను ఇబ్బంది పెట్టరు, ఎవరు కూడా నీకు నష్టము చేయరు, ఎవరు కూడా నిన్ను బాధ పెట్టరు. ఎందుకంటే దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు సమస్యలన్నీ పరిస్థితులన్నీ కూడా ఆయన మార్చగలిగిన శక్తి గల దేవుడు ఆయన. ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే నీ మీదికి రాబోతున్నారో, ఎవరైతే నిన్ను చంపాలని చూస్తున్నారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టాలని చూస్తున్నారో, ఈ రోజున వారితో దేవుడు యుద్ధము చేయబోతున్నాడు. దేవుడు నీ పక్షముగా ఉండగా నీకు విరోధి ఎవడు కూడా ఉండడు. ఎవరు కూడా నీ పైన విజయము పొందజాలరు. ఎవరు కూడా నిన్ను జయించలేరు. దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు విజయము నీ పక్షాన ఉంటుంది. Praise the lord. హల్లెలూయా. దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు జయకరముగా జీవించగలుగుతావు. దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు నువ్వు ఓడిపోకుండా విజయోత్సవంలో ఊరేగించబడతావు. దేవుడు నీ పక్షమున ఉండగా నువ్వు క్షేమంగా ఉంటావు. దేవుడు నీ పక్షమున ఉండగా నువ్వు ఆరోగ్యంగా ఉంటావు. దేవుడు నీ పక్షమున ఉండగా అనేకమైన చేతబడి మాంత్రిక దయ్యపు శక్తుల నుంచి విడిపించబడతావు. దేవుడు నీ పక్షమున ఉండగా ఎవరు కూడా ఏది కూడా ఎంత మాత్రం నీకు హాని జరగదు. Praise the lord. హల్లెలూయా. ఈరోజు నీతో యుద్ధం చేయబోతున్నటువంటి వారితో దేవుడు నీ పక్షాన ఉండి యుద్ధము చేయబోతున్నాడు. Praise the lord. హల్లెలూయా. నీ సేవను, నీ సంఘాన్ని, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారమును, నీ ఉద్యోగమును, నీకు కలిగిన స్వతంత్రాన్ని కూడా దేవుడు ప్రొటెక్షన్లో ఉంచబోతున్నాడు. ఆయన ఆశీర్వదించబోతున్నాడు. నీ పక్షాన దేవుడు ఉండబోతున్నాడు. నీ కార్యములన్నీ కూడా సఫలం చేయబోతున్నాడు. యెహోవా నీ పక్షమున ఉన్నప్పుడు ఎవరు కూడా విరోధులుగా ఉండరు. దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు నీకు తోడుగా ఉండి నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు, స్వస్థపరుస్తాడు, ఆదరిస్తాడు, బలపరుస్తాడు. Praise the lord. హల్లెలూయా. దేవుడు నీ పక్షముగా ఉండగా నీకు విరోధి ఎవడు?
హల్లెలూయా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను అనేక విధాలుగా శత్రువుల చేత బాధించబడుతూ వేధించబడుతున్నావేమో, శత్రువులు నిన్ను ఎంతగానో హింసిస్తున్నారేమో, నువ్వు ఏ స్థలంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు. యెహోవా నీ పక్షమున ఉన్నప్పుడు ఎవరు కూడా నీకు విరోధులుగా ఉండరు. శత్రువులను మిత్రులుగా మార్చగలిగే దేవుడు, శత్రువుల మధ్యలో భోజనమును సిద్ధపరిచే దేవుడు మన ప్రేమగల దేవుడు యేసయ్య. ఈరోజు నిన్ను శత్రువులుగా చూస్తున్న వాళ్ళు, నిన్ను విరోధంగా చూస్తున్న వాళ్ళు, నిన్ను అనేక విధాలుగా నిన్ను నీ మీద ఒక మంచి అభిప్రాయం లేకుండా చెడు అభిప్రాయంతో చూస్తున్నారేమో, అయితే వారి మధ్యలో దేవుడు నిన్ను గొప్ప చేయబోతున్నాడు. శత్రువుల మధ్యలో భోజనమును సిద్ధపరచబోతున్నాడు. ఆయన నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. నీ ప్రాకారములో నెమ్మది ఇవ్వబోతున్నాడు. దేవుడు నీ పక్షముగా ఉండగా ఎవరు కూడా నీకు ఎంత మాత్రము హాని చేయరు, ఎవరు కూడా జయాన్ని పొందలేరు, ఎవరు కూడా నిన్ను చంపలేరు, ఎవరు కూడా నిన్ను బాధించలేరు, ఎవరు కూడా నిన్ను బాధ పెట్టలేరు. దేవుడు నీ పక్షముగా ఉండగా ఆయన నీకు తోడుగా ఉండి నిన్ను కాపాడుతాడు, ఆశీర్వదిస్తాడు, స్వస్థపరుస్తాడు. నీ కుటుంబంలో మిరకలు అద్భుతాలు జరిగిస్తాడు ఆయన. Praise the lord, హల్లెలూయా. దేని విషయంలో నువ్వు భయపడుతున్నావు, దేని కొరకైతే మనస్సులో వేదన కలిగి ఉన్నావు, దేని విషయంలో చింతిస్తూ ఉన్నావు, ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పక్షమున ఉండి నిన్ను ఫలింప చేయబోతున్నాడు. దేవుడు నీ పక్షముగా ఉండి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవుడు నీ పక్షముగా ఉండి విరోధులతో శత్రువులతో యుద్ధము చేయబోతున్న దేవుడు ఆయన. నువ్వు భయపడక్కర్లేదు, యెహోవా నీకు తోడై ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుడు మన పక్షముగా ఉండగా ఎవరు మనకు హాని చేయలేరు, ఎవరు మనల్ని చంపలేరు, ఎవరు మనకు కీడు చేయలేరు, ఎవరు మనకు బాధ పెట్టలేరు, ఎవరు కూడా మనల్ని జయాన్ని పొందలేరు మన పైన. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే నీ పైన యుద్ధము చేయబోతున్నారో, ఎవరైతే నీకు హాని చేయబోతున్నారో, ఎవరైతే నిన్ను చంపాలని చూస్తున్నారో, ఎవరైతే నీ కుటుంబంలో సమాధానం లేకుండా చేస్తున్నారో వారిని దేవుడు నీ పక్షం నుండి వారికి ఓటమిని కలగజేసి దేవుని కార్యము నీ గృహములో జరిగినట్లుగా చేస్తాడు. వారిని ఓడిస్తాడు, వారిని సిగ్గుపరుస్తాడు. వారు తెలుసుకుంటారు దేవుడు నీ పక్షమున ఉన్నాడని. వారు ఎరుగునట్లుగా నీ పక్షాన, నీ కుటుంబం పక్షాన, నీ సంఘం పక్షాన దేవుడు నీ పక్షమున ఉండి నీతో ఉండి వారితో యుద్ధము చేసి వారి మధ్యలో నిన్ను ఘనపరిచే దేవుడిగా ఉంటాడు. వారు సిగ్గుపడతారు, మీ తలల పైకి ఎత్తబడతాయి. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉన్నప్పుడు ఎవరు మనకు ఎంత మాత్రము హాని చేయజాలరు, ఎవరు కూడా మనలను చంపలేరు, ఎవరు కూడా మనకు కీడు చేయలేరు, ఎవరు కూడా మనలను బాధించలేరు. దేవుడు నీ పక్షమున ఉంటాడు, నా పక్షమున ఉంటాడు. ఎవరైతే యేసులో విశ్వాసం ఉంచారో, ఎవరైతే యేసు ప్రభు నమ్ముచున్నారో ఆ దేవాది దేవుడు వారి పక్షాన ఉండి, నీ పక్షం నుండి దేవుడు నీ పైన విజయాన్ని ఇస్తాడు.
శత్రువుల పైన విజయాన్ని ఇస్తాడు, నిన్ను ఊరేగిస్తాడు విజయోత్సవములో, నిన్ను ఘనపరుస్తాడు దేవుడు, నిన్ను గొప్ప చేస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు ఆయన. Praise the Lord. దేవుడు నీ పక్షముగా ఉండగా నీకు ఎవరు కూడా హాని చేయజాలరు. దేవుడు నీ పక్షముగా ఉండగా విరోధి ఎవడు మనకు ఎవడు కూడా ఉండడు, ఎవరు కూడా మనకు విరోధులుగా ఉండరు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే నిన్ను బాధ పెట్టాలని, ఎవరైతే నీకు హాని చేయాలని, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెట్టాలని, ఎవరైతే నిన్ను చంపాలని, ఎవరైతే నీ మీదకి శత్రువులు వస్తున్నారో దేవుడు నీ ముందు నిలబడతాడు, నీ పక్షమున ఉంటాడు, నీతో ఉంటాడు, నీలో ఉంటాడు. ఆయన నీ పక్షమున యుద్ధము చేసి నీకు విజయాన్ని ఇస్తాడు దేవుడు. అటువంటి శక్తి గల దేవుడు మనం నమ్మిన దేవుడు, జీవము గల దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంచెం ముందుకు వెళ్తే యేసయ్య వాక్యం సెలవిస్తుంది. నిర్గమ కాండములో 14వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. శత్రువులు దేవుని ప్రజల పైన, మోషే పైన ఐగుప్తీయులు వారు దేవునికి విరోధులుగా ఉన్నారు, శత్రువులుగా ఉన్నారు. దేవుని ప్రజలను ఎంతగానో బాధ పెట్టారు, వెట్టి చాకిరి చేపించారు. ఆ ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు బానిసలుగా ఉన్నారు. వారు దేవుని సన్నిధిలో మొరపెట్టారు, కన్నీరు గార్చారు. అయ్యా ఇదిగో తండ్రి, మేము ఎంతగానో శ్రమ అనుభవిస్తున్నాం, నిందలు అవమానాలు ఎదుర్కొంటున్నామయ్యా, మమ్మల్ని ఎంతగానో ఈ ఐగుప్తీయులు మా శత్రువులు హింసిస్తున్నారు మమ్మల్ని దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు మోషే వారి పక్షాన ఉండి నిలబడి దేవుని యొక్క వర్తమానం అందిస్తున్నాడు. మీరు భయపడకండి, ఇదిగో దేవుడు మన పక్షమున ఉన్నాడు. యుద్ధము మనము కాదు చేసేది, మన శత్రువులతో యుద్ధము దేవుడు చేస్తాడు. కాబట్టి దేవునిలో మీరు విశ్వాసం ఉంచండి మోషే ప్రవక్త ఇశ్రాయేలుకు తెలియజేస్తున్నాడు. నిర్గమ కాండములో మనం చూస్తే 14వ అధ్యాయము 14వ వచనాన్ని మనం చదువుకుందాం. Praise the lord, హల్లెలూయా. నిర్గమకాండము 14వ అధ్యాయము 13, 14 వచనం చదువుకుందామండి. నిర్గమకాండము 14వ అధ్యాయము 13, 14 వచనాలు. అందుకు మోషే, భయపడకండి, యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడండి. మీరు నేడు చూసిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడను కూడా చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయను. హల్లెలూయా, Praise the Lord. God will fight for you. దేవుడు నీ పక్షమున ఉండి ఆయన యుద్ధము చేస్తాడు. ఏ శత్రువు అయితే నీ మీదకి వస్తున్నాడు, నీ కుటుంబంలో ఈరోజున అనేకమైన నీకు విరోధముగా, నీ సంఘములో అనేకమైన విరోధులుగా ఉన్నారేమో, దేవుడు నీ పక్షాన ఉండి నీకు న్యాయము తీరుస్తాడు. నీకు విజయోత్సవములో దేవుడు నీకు రక్షణిచ్చి సమాధానమిచ్చి నిన్ను అనేకులు ఎదుట నీ తలను దించుకోకుండా నీ తలను పైకెత్తే దేవుడిగా ఉంటాడు ఆయన.
మోషే ప్రజలకు చెప్తున్నాడు, భయపడకండి, మిమ్మల్ని తరుముతున్న శత్రువులు, మీ వెనకొస్తున్న శత్రువులు, మీరు చూస్తున్నటువంటి ఆ ఐగుప్తీయులను, ఆ శత్రువులను మరి ఎన్నడూ కూడా చూడరు. ఎందుకంటే యుద్ధం మనం కాదు చేసేది, మన శత్రువులతో దేవుడే యుద్ధము చేస్తాడు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేస్తాడు, మీరు ఊరకయే ఉండండి ప్రజలతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు వారిని ఓడించి, దేవుడు వారిని ఓడించి వారికి భయాన్ని కలగజేసి, దేవుడు ఇశ్రాయేలీల పక్షమున ఉన్నాడని ఆ ఐగుప్తులు తెలుసుకొని పారిపోతారు. కొంతమంది భయపడ్డారు, దేవుడు వారి పక్షాన ఉన్నాడని కలవరం కలిగింది. దేవుడు మన పక్షాన ఉన్నప్పుడు అనేకులు భయపడతారు, కలవరపడతారు. వారితో ఉన్న దేవుడు జీవము గల దేవుడు, వారితో ఉన్న దేవుడు శక్తి గల దేవుడని వారు తెలుసుకుంటారు. నిర్గమకాండం 14వ అధ్యాయంలో 27వ వచనంలో, మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తులు అది చూసి వెనకకు పారిపోయిరి. Praise the Lord, హల్లెలూయా. దేవుడు వారి పక్షాన ఉన్నాడు, దేవుడు వారి పక్షాన నుండి యుద్ధము చేస్తున్నాడు మనతో, కాబట్టి మనం పారిపోదామని అక్కడ ఉన్నటువంటి శత్రువులు ఐగుప్తులు పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజమే, మన పక్షమున దేవుడు ఉన్నప్పుడు ఎవడను తరుముకొననే దుష్టుడు పారిపోతాడు, ఎవడను తరుముకొననే దుష్టుడు పారిపోతాడు. ఈరోజు ప్రభునితో మాట్లాడుచున్నాడు. ఈ ప్రవచనాత్మకమైన వాక్య వర్తమానము నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే నిన్ను బాధిస్తున్నారో, ఎవరైతే నిన్ను వేధిస్తున్నారో, ఎవరైతే నిన్ను హింసిస్తున్నారో, ఎవరైతే నీ కుటుంబంలో అనేకమైన కలహాలు గొడవలు కలగజేసి నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసి కుటుంబంలో ప్రేమ లేకుండా విడిపోవటానికి ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే నీ కుటుంబాన్ని హాని చేయాలని, కుటుంబానికి నష్టం కలగజేయాలని ఎవరైతే చూస్తున్నారో వారి యొద్ద నుంచి దేవుడు నీకు గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు. Praise the Lord, హల్లెలూయా. వారి మధ్యలో మిమ్మల్ని గొప్ప చేయబోతున్నాడు. దేవుడు మీ పక్షమున ఉండి నీ శత్రువులతో యుద్ధం చేసి దేవుడు ఉన్నాడు నీ పక్షాన, దేవుడు నీతో ఉన్నాడు, యుద్ధం చేస్తున్నాడని అక్కడ ఉన్న వాళ్ళందరూ అనేకులు తెలుసుకున్నట్లుగా దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడు. Praise the Lord, హల్లెలూయా. మోషే ప్రజలకు చెప్పాడు, మీరు భయపడకండి, మన శత్రువులతో యుద్ధము దేవుడు చేస్తాడు. Praise the Lord, హల్లెలూయా. అనేక వేల మంది శత్రువులు ఐగుప్తుల నుంచి తరుముకుంటూ వస్తున్నారు ఇశ్రాయేలు ప్రజల్ని. దేవుని బిడ్డలను తరుముకుంటూ వస్తున్నప్పుడు కలవరపడ్డారు, భయపడ్డారు, చంపుతారని భయపడ్డారు. శత్రువులు మన పైకి వస్తున్నారు, మనం తప్పించుకునే మార్గం లేదు, వెళ్ళే మార్గం లేదు. ముందు చూస్తే సముద్రము, అరణ్యము, అలాగనే మనం తరుముకుంటూ వస్తున్న మన శత్రువులు వారికి చిక్కుబడి ఉన్నాం, వారి చేతిలో చిక్కుకున్నాం, ఇక మనం తప్పించేవారు ఎవరు లేరని అనుకున్న టైంలో మోషే ప్రవక్త మాట్లాడుతున్నాడు. దేవుడు చెప్పిన వర్తమానం తీసుకొని వెళ్ళి మోషే ప్రజలతో మాట్లాడుతున్నాడు. మీరు భయపడకండి, మీరు నేడు చూస్తున్న ఆ శత్రువులను ఇక మీదట మీరు ఎన్నడూ కూడా చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును. దేవునికి స్తోత్రం. దేవుడు అద్భుతమైనటువంటి కార్యం జరిగించాడు. ప్రజలందరినీ కూడా దేవుడు సురక్షితంగా క్షేమముగా దేవుడు నడిపించాడు. సముద్రము దాటించి సముద్రపు మధ్యలో ఆరణాలుగా చేసి సముద్రాన్ని రెండుగా చీల్చి దేవుడు వారిని సురక్షితమైన ప్రాంతానికి అవతల ఒడ్డుకు చేర్చాడు. అయితే ఐగుప్తులు కూడా తరుముకుంటూ వస్తున్నారు. సముద్రం మధ్యలో ఆరణాల మీద ఇశ్రాయేలు ఒడ్డుకు వచ్చినప్పుడు వీళ్ళు కూడా సైన్యము బయలుదేరింది, ఐగుప్తు ఫరో సైన్యం. అయితే ఆ సమయంలో దేవుడు వారికి భయాన్ని కలగజేశాడు. మోషేతో మాట్లాడుతున్నాడు. Praise the Lord, హల్లెలూయా. మోషే, ఇదిగో సముద్రము మీద నీ చెయ్యి చాపము. ఐగుప్తులు తరుముకుంటూ వస్తున్నప్పుడు 26 వచనంలో, నిర్గమకాండము 14:26లో, అంతలో యెహోవా మోషేతో ఐగుప్తుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రం మీద నీ చెయ్యి చాపమనెను. మోషే సముద్రము మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తులు అది చూసి వెనకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి రథములను రౌతులను వారి వెనక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. Praise the Lord. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఏ శత్రువుని చూస్తున్నావో వాడు అపవాది చేత పీడించబడుతున్నారా? దయ్యముల చేత, చేతబడి శక్తుల చేత, మాంత్రిక శక్తుల చేత పీడించబడుతున్నారా? భయపడకండి, ప్రభు మీకు సాయం చేయబోతున్నాడు. దేవుడు మీ పక్షమున ఉండి దయ్యాలను వెళ్ళగొడతాడు. దేవుడు మీ పక్షమున ఉండి నిరుద్యోగ సమస్య తొలగిస్తాడు. దేవుడు మీ పక్షమున ఉండి న్యాయము తీరుస్తాడు. దేవుడు మీ పక్షం నుండి కోర్టు సమస్యల నుంచి దేవుడు విడిపిస్తాడు. దేవుడు మీ పక్షం నుండి మీ సంఘములో మీకు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. దేవుడు మీ పక్షం నుండి మీ పక్షాన యుద్ధము చేసి మీకు విజయాన్ని ఇస్తాడు. మీ పైన ఎవరు కూడా జయాన్ని పొందకుండా వారిని వాడగొడతాడు. విజయోత్సవంలో దేవుడు మిమ్మల్ని ఊరేగిస్తాడు. హల్లెలూయా. ఐగుప్తులను దేవుడు అద్భుతమైన కార్యం జరిగించాడు. మరి ఎన్నడూ కూడా చూడకుండా సముద్రంలో వారిని ముంచివేసును, ఒక్కడు కూడా మిగలలేదు. దేవునితో పెట్టుకుంటే, దేవుని ప్రజలతో పెట్టుకుంటే ఎవరు కూడా క్షేమంగా ఉండలేరండి. దేశాలు కానీ, రాష్ట్రాలు కానీ, జిల్లాలు కానీ, ప్రాంతాలు కానీ దేవుని సేవకుడి పక్షాన దేవుడు ఉంటాడు. దేవుని బిడ్డల పక్షాన దేవుడు ఉంటాడు. వారికి ఏదైనా హాని జరిగిందంటే, వారిని చంపడానికి వస్తున్నా, వారికి హాని చేయడానికి వస్తున్నా దేవుడు ఊరుకోడు. ఎందుకంటే తన బిడ్డలను ముట్టుకుంటే తన కనుగుడ్డును ముట్టుకున్నట్లే. దేవుని బిడ్డలకు జోలికి వచ్చిన, దేవుని సేవకుడి జోలికి వచ్చినా దేవుడు ఎంత మాత్రం కూడా ఊరుకోడు. ఎందుకంటే ఆయన మన పక్షమున ఉన్న దేవుడు ఎవరంటే మనకు రక్షణ ఇచ్చేవాడు. మన పక్షమున ఉన్న దేవుడు ఎవరంటే మనల్ని కాపాడేవాడు. మన పక్షమున ఉన్న దేవుడు ఎవరంటే మనకు అన్ని విధాలుగా సహాయం చేసేవాడు, ఆదరించేవాడు, బలపరిచేవాడు, మన కుటుంబంలో అనేకమైన అద్భుతాలు, మిరకలు జరిగించేవాడు. ఈరోజు ఏ శత్రువు అయితే, ఏ అపవాదైతే, ఏ దురాత్మలైతే, ఏ చేతబడి శక్తులైతే నీకు విరోధంగా పనిచేస్తున్నాయో, ఏ ఆయుధం వర్ధిల్లకుండా దేవుడు నీకు జవాబునివ్వబోతున్నాడు. బైబిల్ చెప్తుంది యెషయా గ్రంథములో 54వ అధ్యాయంలో 10వ వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నీకు విరోధముగా రూపించబడుచున్న ఏ ఆయుధం వర్ధిల్లదన్నాడు. నీకు విరోధముగా తయారు చేయబడుతున్న, నీకు విరోధముగా రూపించబడుతున్న, దేవుని బిడ్డలకు రూపించబడుతున్న చట్టాలే కావచ్చు, శాసనాలే కావచ్చు, అది ఏదైనా కూడా దేవుని బిడ్డలకు విరోధముగా, దేవుని సేవకులకు, దేవుని పిల్లలకు విరోధముగా ఏ చట్టము రూపించబడినా అది వర్ధిల్లదని బైబిల్ చెబుతుంది. Praise the lord, హల్లెలూయా. మనం నమ్మిన దేవుడు జీవము గల దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు శక్తి గల దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు నీకు రక్షణ ఇచ్చేవాడు, నువ్వు నమ్మిన దేవుడు నీ పాపాలు క్షమించేవాడు, నువ్వు నమ్మిన దేవుడు పరలోకానికి తెచ్చేవాడు, నువ్వు నమ్మిన దేవుడు నీ పైన విజయాన్నిచ్చే జయశీలుడు ఆయన. క్రైస్త మరణమును జయించిన జయక్రీస్తు, ఆయనలో విశ్వాసం ఉంచేవారు జయిస్తారు. హల్లెలూయా. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనంలో, నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. Praise the lord, హల్లెలూయా. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే నిన్ను బాధిస్తున్నారో, ఎవరైతే నిన్ను వేధిస్తున్నారో, ఎవరైతే నీకు హాని చేయాలని చూస్తున్నారో, దేవుడు ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను బాధించేవారు దేవుడు నీకు వారి నుంచి దూరం చేయబోతున్నాడు. ఎవరైతే బాధిస్తున్నారో, రోగము బాధిస్తుందా, శత్రువులు బాధిస్తున్నారా, సమస్యలు బాధిస్తున్నాయా, అనారోగ్యం బాధిస్తుందా, ఈ రోజున ఏదైతే నిన్ను బాధిస్తుందో, అప్పులు బాధిస్తున్నాయా, సమస్యలు బాధిస్తున్నాయా, ఈ రోజున నీ కుటుంబంలో ఏదైతే బాధించబడుతున్నావో, దేని ద్వారా అయితే బాధించబడుతున్నావో ఆ బాధ నుంచి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది యెషయా గ్రంథము 54:14లో, Praise the lord. బాధించువారు నీకు దూరముగా ఉంటారు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. నీకు విరోధముగా 15 వచనంలో యెషయా గ్రంథం 54:15లో నీకు విరోధముగా గుంపుగూడు వారు నీ పక్షమున వారగుతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే నీకు శత్రులుగా ఉన్నారో దేవుడు వారి హృదయాలు మార్చి నీకు మిత్రులుగా చేయబోతున్నాడు. నిన్ను ప్రేమించే వ్యక్తిగా మార్చబోతున్నాడు, నిన్ను ఇష్టపడే వ్యక్తిగా మార్చబోతున్నాడు, నీకు సహాయం చేసే వ్యక్తులుగా మార్చబోతున్నాడు. నీకు విరోధ వచనంలో నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. Praise the lord, హల్లెలూయా. నువ్వు దీవించబడతావు, నువ్వు స్వస్థపరచబడతావు, నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు క్షేమంగా ఉంటావు, నువ్వు రక్షణ పొందుకుంటావు. నీకు విరోధముగా రూపించబడుతున్న ఏ ఆయుధము, అది పాపమే కావచ్చు, శాపమే కావచ్చు, రోగమే కావచ్చు, శత్రువులు కావచ్చు, అపవాదే కావచ్చు, వాడు వేసే అగ్నిబాణాలు, వాడి నుంచి దేవుడు నిన్ను కాపాడగలుగుతాడు. నీకు విరోధముగా ఎవరైతే ఆలోచిస్తున్నారో, నీకు విరోధముగా ఎవరైతే నీకు వారి తలంపులు కలిగి, నీకు విరోధమైన తలంపులు ఆలోచనలు కలిగి నిన్ను బాధించాలని ఎవరైతే చూస్తున్నారో దేవుడు వారిని దూరముగా పెట్టబోతున్నాడు. నిన్ను బాధించే వారిని దేవుడు దూరముగా పెట్టబోతున్నాడు నీకు. Praise the lord, హల్లెలూయా. భయపడక్కర్లేదు. దేవుడు నీ పక్షమున ఉండి, నీ పక్షాన ఉండి నీకు విజయాన్ని ఇస్తాడు. నీ పక్షమున ఉండి నీకు జయాన్ని ఇస్తాడు. మన పక్షముగా దేవుడు ఉన్నప్పుడు ఎవరు మన పైన జయాన్ని పొందలేరు. దేవుడు మన పక్షమున ఉండగా ఎవరు మన పైన జయమును పొందలేరు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది 91వ కీర్తన 7వ వచనంలో, నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. Praise the lord, హల్లెలూయా. దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు అపాయము రాకుండా కాపాడుతున్నాడు, కీడు రాకుండా కాపాడుతున్నాడు. దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు నీకు ఎటువంటి హాని జరగకుండా ఆయన కృప కింద, ఆయన సన్నిధి చాటున, ఆయన హస్తాల క్రింద, ఆయన మహిమ కింద మిమ్మల్ని కాపాడుతాడు. అపాయము రాకుండా కాపాడగలిగే దేవుడు. దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు అపాయము రాకుండా కాపాడుతాడు, ప్రమాదము రాకుండా కాపాడుతాడు. దేవునికి ఉందాం. 118వ కీర్తన 6-7 వచనాలు. యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను. Praise the lord, హల్లెలూయా. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను, నరులు నాకేమి చేయగలరు? 7వ వచనంలో యెహోవా నా పక్షమున వహించి నాకు సహకారి అయి ఉండును. Praise the lord, హల్లెలూయా. నాకు సహకారి అయి ఉండును. దేవుడు నీ పక్షమున ఉన్నప్పుడు ఎవరు నీకు హాని చేయరు. దేవుడు నీ పక్షమున ఉండి నీకు సహాయం చేస్తాడు, సహకారిగా ఉంటాడు, తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు. ఎవరు ఎంత మాత్రం నీకు హాని చేయకుండా కాపాడగలిగే శక్తి గల దేవుడు ఆయన. Praise the lord, హల్లెలూయా. దేవుడు నీ పక్షమునగా ఉండగా నువ్వు భయపడకు, దిగులు చెందకు, కలవరపడకు. దేవుడు నీ పక్షమున ఉండి యుద్ధము చేస్తాడు, నీ పక్షం నుండి నిన్ను కాపాడుతాడు, నీ పక్షమున ఉండి నిన్ను దీవిస్తాడు, నీ పక్షమున ఉండి నీ కుటుంబంలో అద్భుతాలు, సాహస కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తాడు ఆయన.
కీర్తనలు 68:20. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము. దేవుడు మా పక్షమున ఉన్నాడు, పూర్ణ రక్షణ కలగజేస్తాడు. దేవుడు నీ పక్షాన ఉండి రక్షిస్తాడు. దేవుడు నీ పక్షాన ఉండి నీకు తోడై ఉంటాడు. దేవుడు నీ పక్షాన ఉండి నీ శత్రువుల పైన యుద్ధం చేస్తాడు. దేవుడు నీ పక్షాన ఉండి నీ కార్యములన్నీ కూడా సఫలం చేస్తాడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీ పక్షముగా ఉండి నీ కుటుంబంలో గొప్ప గొప్ప కార్యాలు, స్వస్థతలు, మిరాకిల్స్, విడుదల, ఆశీర్వాదం, ఫలింపు, దీవెన, సమాధానం, ప్రైజ్ the lord, హల్లెలూయా, దేవుడు అనుగ్రహిస్తాడు. ఈరోజు నీ మీదికి వస్తున్న శత్రువులు, నీ పైన పడుతున్న శత్రువులు, నీకు హాని చేయాలని చూస్తున్న వ్యక్తులు, నిన్ను ఇబ్బంది పెట్టాలని, బాధ పెట్టాలని చూస్తున్న ప్రజల నుంచి దేవుడు కాపాడతాడు. నిన్ను బాధ పెట్టాలని అనేకమైన చేతబడి శక్తులు, మాంత్రిక శక్తులు, దయ్యపు శక్తుల నుంచి దేవుడు విడిపిస్తాడు, స్వస్థపరుస్తాడు. దేవుడు నీ పక్షమునగా ఉండగా ఎవడు నీకు ఎంత మాత్రమో హాని చెయ్యరు, ఎవరు నీ పైన జయము పొందరు, ఎవరు నిన్ను కూడా ఓడించలేరు, ఎవరు నిన్ను చంపలేరు. దేవుడు నిన్ను కాపాడేవాడు. నిన్ను కాపాడే దేవుడు కునకుడు, నిద్రపోడు.